And ఆఖరిగా నేను ఒక్కటి కన్వే చేయాలనుకుంటున్నాను ఎవ్రీ వన్, ఇది హనీ ట్రాప్ అంటున్నారు. హనీ ట్రాప్ అనే దానికి ఒకటిన్నర సంవత్సరం వ్యవధి అవసరం లేదు. ఎవరినైనా ట్రాప్ చేయాలన్నా, హనీ ట్రాప్ చేయాలన్నా సరే లైన్ వేసి, సైట్ వేసి, పాడేసి ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ ఇంటికి రప్పించుకొని ఆ ఇంటికి కెమెరా అనేది ఫిక్స్ చేసి ఇలా మీడియాకి రిలీజ్ చేస్తే అక్కడికి అయిపోతాడు, ఎవడైనా కూడా అయిపోతాడు. One and half year span అవసరం లేదు. అండ్ నేను ఇరవై ఐదు కోట్లు అడిగాను అనేసి అంటున్నారు. అదేదో twenty nine seconds audio release చేశారు. దానికి ఆది ఎక్కడో అంతం ఎక్కడో తెలియదు. నేను ఎవరితో మాట్లాడానో వాళ్ళు నిరూపించలేరు, ఎందుకంటే నేను మాట్లాడలేదు కాబట్టి. ఓకే, నేను అడగలేదు కాబట్టి. అండ్ ఇంకొక best example, five times pregnancy అనేది గైనిక్ తె తెలుస్తుంది. ఫైవ్ టైమ్స్ ప్రెగ్నెన్సీ అబార్ట్ అయ్యింది, గైనిక్ తెలుస్తుంది. అండ్ ఏ ఒక్క ప్రెగ్నెన్సీని నేను అడ్డం పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేయకూడదా? హనీ ట్రాప్ అయితే డబ్బుల కోసమే అయితే అన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఏ ఒక్క ప్రెగ్నెన్సీ అయినా సరే అడ్డం పెట్టుకొని నేను డబ్బులు డిమాండ్ చేయలేనా? మాకంత తెలివి లేదా? డబ్బుల కోసమో, హనీ ట్రాప్ల కోసమో, ఏదైనా స్వలాభం కోసమో నేను శ్రీధర్ దగ్గరికి నమ్మలేదు, శ్రీధర్ నన్ను అలా నమ్మించలేదు. అండ్ తాతంశెట్టి నాగేంద్ర ఓన్లీ విషయం గురించి మాట్లాడకుండా పక్క విషయాలే మాట్లాడుతున్నాడు. ఎందుకు చెప్పండి? శ్రీధర్ విషయం మాట్లాడట్లా, శ్రీధర్ బయటకు వచ్చి మాట్లాడు, ఎందుకంటే వాడు చేసింది వాడికి తెలుసు. ఈయన వకాలత్ పుచ్చుకున్నాడో బ్రోకరిజం చేస్తున్నాడో ఈయనకే తెలియాలి. విషయం గురించి మాట్లాడకుండా నా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే with proofs, with proofs boy friends అన్నాం, కేసులు అన్నాం, యూపీఎస్సీ అంటున్నాం, విత్ ప్రూఫ్స్ నువ్వు బయట పెట్టాల్సిందే. విత్ ప్రూఫ్స్ నువ్వు బయట పెట్టకుండా నువ్వు చెప్పిందే వేదం, మేము చెప్పిందే మేము వినిందే అనుకుంటే కుదరదు తాతంశెట్టి గారు. సో బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పావు, నువ్వు ప్రతి దానికి లెక్క చెప్పాలి, లేకపోతే బాగోదు. లిస్ట్ చెప్పడం కాదు, చూపించాలి, నిరూపించాలి, అలాగైతేనే నమ్ముతారు. లేకపోతే నేను కూడా ఒక మేమ్ క్రియేట్ చేసి నీకు పెళ్ళాంతో పాటు ఇంకో పది మంది అంట అని చెప్పేసి నేను కూడా క్రియేట్ చేయగలను.
అండ్ శ్రీధర్ నన్ను నన్నుగా ఇష్టపడ్డానని చెప్పాడు. నువ్వు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నావు కాబట్టి కాదు, ఇదొక క్లారిటీ కాదు అనేసి శ్రీధర్ని చెప్పమని చెప్పండి. ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అతని దగ్గర కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. నా దగ్గర ఉండే మెసేజ్లు అతని దగ్గర ఉంటాయి. అతను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నందుకు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు, పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పలేదు నాకు. అండ్ ఇదంతా కాదండి, మీలో ఎవరికైనా దమ్ము ఉంటే ఇది పొలిటిక్ పాలిటిక్స్ చేయకుండా శ్రీధర్ గారినే బయటకు వచ్చి మాట్లాడమని చెప్పండి. నిజానిజాలు బయటకు వస్తాయి కదా. ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? నువ్వెందుకు బ్రోకరిజం చేస్తున్నావు? ఇతరుల లైఫ్ మీద అంత ఇంట్రెస్టా నీకు? బ్రోకరిజం చేస్తున్నావు నువ్వు. అలా కాకుండా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నిరూపించండి. స్క్రీన్ షాట్లు అంటారు, ఇదేమిటి బాయ్ ఫ్రెండ్స్ అంటారు, ఇదంతా కాదు. జరిగిన విషయం, శ్రీధర్కి నాకు జరిగిన విషయం గురించి ఎవరైనా మాట్లాడే ప్రయత్నం ఉంటే అది చేయండి. క్యారెక్టర్ అసాసినేషన్లు ఇవన్నీ వద్దు. మీ శ్రీధర్ క్యారెక్టర్ చెప్పాలంటే నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. కాకపోతే అవతల అమ్మాయిలు ఫీల్ అవుతారు, అవతల అమ్మాయిలు బయటపడతారని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను.